Good evening friends. చూడండి, మా ఇంట్లో ప్రతిరోజు సాయంకాలం చక్కగా కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు చక్కగా దీపాలు వెలిగిస్తూ ఉంటాము. ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది ఈ దీపాలను చూస్తూ ఉంటే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆ పైన రాధా మనోహరం ఫ్లవర్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మా ఇంటి వెనుక ఉన్నటువంటి చిన్న గార్డెన్లో కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాము. చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఆ ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ బాగున్నాయి కదా. ఇగో ఇక్కడ అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఇగో చక్కగా దీపం వెలుగుతూ ఉంది. మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది ఇంటికి వచ్చిన వెంటనే. పక్కనే ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి వారి దేవాలయం నుంచి చక్కగా పాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. బాగుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ మిథునం చానెల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.